Hi everyone, welcome to Bindhu sri World. Please ఈ వీడియోని క్లిక్ చేసి చూస్తున్న ప్రతి ఒక్కరికి నా చిన్న రిక్వెస్ట్, మీరు లైక్ చేస్తే నా వీడియో నలుగురికి కొంచెం రికమెండ్గా అవుతుందండి. ప్లీజ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయడానికి ట్రై చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇవాళ యూట్యూబ్లో ఎక్కడా చూపించని ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చామదుంపల వేపుడు అనమాట. ఇది యూట్యూబ్లో అసలు ఎక్కడా ఉండదనమాట. శుభ్రంగా మట్టి అన్నది లేకుండా శుభ్రం చేసుకున్న చామదుంపలను ఉడకబెట్టుకోవాలని. అలాగే నేను పెసరకట్టు కోసం అనేసి చిన్న ఉల్లిపాయలని నానబెట్టుకున్నాను అనమాట. అలాగే పాలు వచ్చినాయండి, పొద్దున్నే పాలుగా చేసుకున్నా. అలాగే రైస్ కడిగి పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇంకా పెసరకట్టు కోసం అనేసి ఒక చిన్న కప్పు నిండా పెసరపప్పుని తీసుకుని శుభ్రంగా ఒక 3 సార్లు అయితే కడిగేసి దీన్ని అయితే పొయ్యి మీద పెట్టుకున్నాను. ఈ పెసరపప్పు ఉడికే లోపుగా నాకు రైస్ కూడా ఉడికిపోయిందండి. రైస్ని అయితే ఒకసారి చూసుకుంటున్నాను. రైస్ అన్నది పొంగొచ్చేసింది అనమాట. ఇంక ఈ లోపుగా చామదుంపలు కూడా నాకు ఉడికిపోయినాయి. ఇంకా రైస్ని అయితే ఒకసారి ఎంతవరకు కుక్ అయింది అనేది చెక్ చేసుకుంటున్నాను అనమాట. మనం ఇలా వార్చాలి అనుకున్నప్పుడు రైస్ కొంచెం పలుకుగా ఉన్నప్పుడే మనం రైస్ని అయితే వార్చుకున్నట్టయితే మనకి అన్నం అన్నది పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. కుక్కర్లో పెడితే ఎంత మనకి మంచిగా ఉంటుందో అన్నం, ఇలా వార్చి వండినా కూడా బాగుంటుంది అనమాట. ఇలా చామదుంపలు కూడా ఉడికిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. ఇంకా పెసరకట్టు కోసం అనేసి చిన్న ఉల్లిపాయలని ఈ విధంగా ఒలుచుకుంటున్నా. ఇది కొంచెం పని ఎక్కువైనా కానీ ఈ సమ్మర్లో ఈ చిన్న ఉల్లిపాయ వాడటం వల్ల మనకి బాడీ అన్నది చలవ చేస్తుందన్నమాట. అలాగే మనకి ఎండ వల్ల వడదెబ్బ అది తగలకుండా కూడా ఈ చిన్న ఉల్లిపాయ మనకి కాపాడుతుంది అనమాట. ఈ సమ్మర్లో చిన్న ఉల్లిపాయని ఎక్కువగా వాడటానికి ట్రై చేయండి. అలాగే మనం పెసరకట్టులో వచ్చేటప్పటికి కారం వేయమండి, అందుకని నేను పచ్చిమిరపకాయలు మా కారం తగినట్టుగా వేసుకున్నాను అనమాట. నేను చూపించిన విధంగా పెసరకట్టు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. ఇంక ఇప్పుడైతే ఉడకబెట్టుకున్న చామదుంపలు తొక్కంతా తీసేసుకుని ఇలా సన్నగా రౌండ్గా మనం ఈ చామదుంపలను అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న చామదుంపలను ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా పల్చగా పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు తడంతా పోయేదాకా ఆరబెట్టేసుకున్న దీంట్లో మనం ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, అలాగే 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి, అలాగే కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడగా సాల్ట్, అలాగే ఒక్క అర టేబుల్ స్పూన్ మసాలా వేసుకోవాలండి. నేను గ్రైండ్ చేస్తాను కదా గరం మసాలా, ఆ మసాలా అంతా వేసి చక్కగా ఈ అతుకుపోతూ ఉంటాయి దుంపలు, అతుకుపోయినవి కూడా విడి చేసుకుంటూ ఈ మసాలా అంతా చక్కగా పట్టించేసుకోవాలండి. అలాగే కొద్దిగా ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చెక్ చేసుకోండి. ఉప్పు చాలకపోతే టేస్ట్ అన్నది అసలు బాగోదనమాట. ఉప్పు చెక్ చేసుకున్నాక మనం కొంచెం నీళ్ళు చిలకరించుకుంటూ ఈ మసాలా అంతా దీనికి పట్టేలా కలిపేసుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ అవ్వకూడదు, లైట్ లైట్గానే ఉండాలి. అందుకని కొద్ది కొద్దిగా స్ప్రింకిల్ చేసుకుంటూ కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఈ లోపుగా డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే నేను ఒక మూకిళ్ళలో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కాక వీటిని ఈ చామదుంపల్ని చక్కగా ఇలా పొడి పొడిలాడుతూ వేసుకోవాలన్నమాట. దుంప అతుక్కోకుండా ఉండేలాగా వేసుకొని మనం దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి.
మనం దీంట్లో శనగపిండి వేయటం వల్ల అలాగే బియ్యపిండి వేయటం వల్ల ఏంటంటే మనకి క్రంచీనెస్ అన్నది వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ లోపుగా అది వేగేలోపుగా ఇప్పుడైతే పప్పు ఉడికిపోయిందండి. ఇందులో రుచికి సరిపడగా ఉప్పు అలాగే కొద్దిగా పసుపు వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని ఇందులో కొద్దిగా వాటర్ అనేది వేసుకుంటున్నాను అనమాట. ఇది పెసరకట్టు అన్నది పల్చగా ఉంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ పెసరకట్టుకి ఈ ఫ్రైకి సూపర్ కాంబినేషన్ అనమాట. డెఫినెట్గా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే వీటిని ఒకసారి ఉల్టా చేసుకుని మరలా ఒకసారి వేపుకోవాలి. ఇది సిమ్లోనే వేపుకోవాలండి. కొంచెం ఆయిల్ అన్నది కూడా ఎక్కువ పడుతుంది, అలాగే టైం కూడా ఎక్కువ పడుతుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇలా వేగిన వాటిని మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇది ఈ చామదుంపలు తింటుంటే కరకరలాడుతూ సౌండ్ వస్తుందన్నమాట. అప్పుడు దాకా వేపుకోవాలి. ఇలా వేపుకున్న వాటిని పక్కన పెట్టేసుకుని మళ్ళీ ఒక మూకుడు తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక ఆవాలు, పొట్టు మినపప్పు, జీలకర్ర వేసుకుని ఒక 2 నిమిషాలు వేపుకోవాలండి. ఆ తర్వాత మనం ఇందులో ఎండుమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు వేపుకున్నాక ఇప్పుడు వేపిన చామదుంపలు ఉన్నాయి కదండి, వాటిని అయితే వేసేసుకోవాలన్నమాట. ఇందులో 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకుని ఒక్కసారి అయితే కలిపేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనం తినేటప్పుడు మంచిగా అయితే అనిపిస్తుంది అనమాట. దీనిపైన ఇలా వేసుకుని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర వేసాక ఒక 2 నిమిషాల పాటు ఈ ఫ్రైని వేపుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి. మనకి సాంబార్లోకి కానీ, చారులోకి కానీ, అలాగే ఇలా పెసరకట్టులో కానీ ఇది సూపర్ కాంబినేషన్ అనమాట. ఇది స్టార్టర్ లాగా కూడా మనం తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళకి ఇది the best recipe అనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే ఇప్పుడు పెసరకట్టు అయితే చక్కగా మరిగిపోయిందండి. ఇప్పుడు మనం తిరగమూత వేసుకుందాం. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను, అలాగే కొద్దిగా 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకున్నాను. ఇది నేతి పోపు అయితే చాలా బాగుంటుందన్నమాట. అలాగే 2 వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, పొట్టు మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకుని ఒక 2 నిమిషాలు వేగాక ఇందులో కొద్దిగా ఇంగ వేసుకోండి. ఇంగ అన్నది ఆప్షన్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే మానేసేయండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు వేగాక మనం ఇందులోకి తిరగమూత వేసేసుకోవాలన్నమాట ఈ పెసరకట్టులోకి. అలాగే పెసరకట్టులోకి తిరగమూత వేసాక కూడా మనం ఒక 2 నిమిషాల పాటు, ఒక 5 నిమిషాల పాటు ఈ పెసరకట్టుని మరిగించుకోవాలన్నమాట. మనం ఎప్పుడు కూడా ఈ పెసరకట్టు పెట్టేటప్పుడు చక్కగా మనం తాలింపు పెట్టాక ఒక 5 నిమిషాలు మరిగితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. డెఫినెట్గా మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఇంకా వంట సెక్షన్ అయిపోయిందండి. నేను ప్రతి నెల కూరగాయల్లో మనీ ఎలా సేవ్ చేసుకుంటాను అన్నది ఈ వీడియోలో చెప్తున్నా. ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా ఎంతగానో యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. నేను మార్కెట్లోనే కూరగాయలు అన్నవి తీసుకుంటానండి. అవి కూడా ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటాను. ఆ తెచ్చుకుండే కూరగాయ కూడా ఎక్కువగా ఏది నిలువ ఉంటుందో అవే చూసుకుని తెచ్చుకుంటానన్నమాట. ఎందుకు అంటే నేను మళ్ళీ ఎక్కువగా తెచ్చేసుకుని పాడైపోయే కూరగాయ ముందలు తెచ్చుకుని అవి పాడు చేసుకునే కన్నా కూడా మనకి ఏ కూరగాయ అన్నది ఎక్కువగా నిలువ ఉంటుందన్నది చూసుకుని తెచ్చుకోండి. అలాగే మార్కెట్లో కూడా హోల్సేల్ షాపులు ఉంటాయండి. ఆ హోల్సేల్ షాపులకి వెళ్ళి అయితే కొనుక్కుంటానమాట. మార్కెట్లో కూడా అన్ని పెట్టిన దుకాణాల కాడికి వెళ్ళకుండా హోల్సేల్ షాపులు ఏమైతే ఉన్నాయో అవి చూసుకుని కొన్నట్టయితే మనకి బయట కొన్న కూరగాయలకి మనం మార్కెట్కి వెళ్ళి కొన్నదానికి చాలా వేరియేషన్ అయితే ఉంటుందన్నమాట.
ఇప్పుడు ఆ వేరియేషన్ ఏంటి అన్నది చెప్తానండి. నేను కేజీ బెండకాయలు తీసుకున్నాను. కేజీ బెండకాయలు వచ్చేటప్పటికి నాకు 80 రూపాయలు పడ్డది. అదే మార్కెట్లో నాకు 40 రూపాయలు, అంటే సగానికి సగం తగ్గింది. ఇది నిజమో కాదా అన్నది మార్కెట్కి ఒకసారి మీరు వెళ్తే తెలుస్తుంది అనమాట. అలాగే నాకు కేజీ కాకరకాయలు వచ్చేటప్పటికి మార్కెట్లో నాకు 60 రూపాయలు పడ్డది. బయట వచ్చేటప్పటికి 120 రూపాయలు నాకు షాపుల్లో చెప్తున్నారనమాట. అలాగే సేమ్ కాస్ట్ బీరకాయకి కూడా అంతే అండి. అలాగే క్యాబేజీ వచ్చేటప్పటికి నాకు 12 రూపాయలు పడ్డది. కేజీ క్యాబేజీ 12 రూపాయలు. అలాగే దోసకాయ కూడా 12 రూపాయలే పడ్డది. అలాగే ఆనపకాయ వచ్చేటప్పటికి నాకు 10 రూపాయలకి వచ్చింది. అలాగే దొండకాయ, బెండకాయ కేజీ వచ్చేటప్పటికి బయట షాపుల్లో 80 రూపాయలు ఉంటే నాకు మార్కెట్లో 35 రూపాయలకి వచ్చిందనమాట. అలాగే కొత్తిమీర కట్ట వచ్చేటప్పటికండి నాకు మార్కెట్లో ఒక కట్ట వచ్చేటప్పటికి 20 రూపాయలు పడ్డది. మీకు బయట షాపుల్లో ఎంత పడుతుంది అన్నది కామెంట్ చేయండి. అలాగే వచ్చేటప్పటికి ఇంకోటి ఏంటంటే పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, పచ్చిమిరపకాయలు కూడా నాకు అర కేజీ పచ్చిమిరపకాయలు 12 20 రూపాయలకు పడ్డదండి. అర కేజీ పచ్చిమిరపకాయలు 12 రూపాయలకి పడ్డది అనమాట. అలాగే వంకాయలు కూడా నాకు అర కేజీ వంకాయలు వచ్చేటప్పటికి 15 రూపాయలు పడ్డాయి అనమాట. ఇంచుమించుగా నేను కూరగాయల మీదే బయట షాపుల్లో చూసుకుంటే ఇక్కడ నేను మార్కెట్కి వెళ్ళి కొనటం వల్ల నాకు ఇంచుమించు 300 నుంచి 400 రూపాయలు మిగిలినాయి అనే చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే నాకు అటు సైడ్ పని ఉండి వెళ్ళాను, పని కట్టుకుని దీనికోసమే నేనేం వెళ్ళలేదనమాట. మనం ఎప్పుడైనా కానీ పని ఉన్నప్పుడు ఇలా వెళ్ళి కొనుక్కుంటే మనం 300 రూపాయలు బయట కొనుక్కున్న దానికి అలాగే మార్కెట్ కొనుక్కున్న దానికి వేరియేషను నేను 300 రూపాయలు ఈ కూరగాయల్లో సేవ్ చేసుకున్నా ఒక నెలకి. అలాగే ఇంకోటి ఏంటంటే ఆకుకూరలు కూడా మనకి మార్కెట్లో తక్కువ కాస్ట్కి వస్తాయి. ఆ ఆకుకూరలు తెచ్చుకుని పాడైపోతాయేమో ఏమనుకోకర్లేదని మీరు న్యూస్ పేపర్లు ఒక 4-5 కొంచెం దలసరిగా ఉన్నాయి, అదే 4-5 పేజీలు ఉన్న పేపర్ని తీసుకుని ఇలాగ నేను చూపిస్తున్న విధంగా మనం ఆకుకూరని మొత్తం ఇలా చుట్టేసుకుని రోల్ చేసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టయితే మనకి వారం పాటు ఈ నిలవ ఉంటాయి అన్నమాట. మనం తెచ్చుకున్న కూరగాయ కూడా ఎయ్యి ఎక్కువగా నిలవ ఉంటాయో చూసుకుని తెచ్చుకున్నట్టయితే మనకి ఆ కాయగూరలు మార్కెట్కి వెళ్ళి కొనుక్కుంటాం వల్ల మనకి మనీ అన్నది బాగా సేవ్ అవుతుంది. ఇంచుమించు 300 రూపాయలు అంటే ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉన్నవాడికి అది తక్కువ అమౌంట్ ఏం కాదు. అది 300 ఉన్నాయంటే ఇంకొక వారం రోజులు మనం కూరగాయలతో వెళ్ళిపోవచ్చు అనమాట. ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉన్న వాళ్ళకి ఈ టిప్ అన్నది చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. అలాగే నేను సాల్ట్ ప్యాకెట్ వచ్చేటప్పటికి, ఈ సాల్ట్ వచ్చేటప్పటికి కేజీ వచ్చేటప్పటికి 28 రూపాయలు ప్యాకెట్ ఉంది ఆశీర్వాద్. అదే నేను రాక్ సాల్ట్ అంటే కల్లుప్పు అంటారు కదా, కల్లుప్పు తీసుకుంటున్నాను. కల్లుప్పు కేజీ వచ్చేటప్పటికి ఎంత ఉంది అంటే 20 రూపాయలు ఉంది. అంటే నేను ఈ కల్లు ఉప్పుని తీసుకుని ఎప్పుడు అప్పుడు కావాలంటే ఒక మిక్సీ జార్లో, అంటే నాకు బాగా నలగని మిక్సీ జార్ ఉంటుంది కదా, ఆ మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకున్నట్టయితే నాకు మిక్సీ జార్ కూడా షార్ప్ అవుతుంది, నాకు ఈ సాల్ట్ కూడా అవుతుంది. నేను దీంట్లో 8 రూపాయలు సేవ్ చేసుకుంటానండి. అలాగే ఇంక ఉల్లిపాయల విషయంకి వచ్చేటప్పటికి ఇక్కడ మాకు ఆటోల్లో తిరుగుతూ అమ్ముతారనమాట అండి. 5 కేజీలు ఉల్లిపాయలు వచ్చేటప్పటికి 100 రూపాయలకి అమ్ముతాడు. అలాగే కాటాలో కూడా ఒక అర కేజీ ఉల్లిపాయలు తీసేసుకుంటాడు అనమాట. మనకి దొంగ కాటా వేసి చూపిస్తాడు. అంటే 4 కేజీల నారకి మనం 500 రూ. 100 ఇస్తున్నాం అనమాట. 5 కేజీలు అని చెప్తారు కానీ మనకి 4 కేజీల నార మాత్రమే ఉల్లిపాయలు వస్తాయి. ఎవరైనా తీసుకుంటున్న వాళ్ళు ఉంటే ఒకసారి కాటా వేసి చెక్ చేసుకోండి. అదే మార్కెట్లో తీసుకుంటాం వల్ల ఏంటంటే 7 కేజీలు ఉల్లిపాయలు మనకి 100 రూపాయలకి వస్తాయన్నమాట. అలాగే ఇంకోటి ఏంటంటే అక్కడ కాటా అన్నది మోసం ఏమి జరగదని, 7 కేజీలు అంటే 7 కేజీలు ఖచ్చితంగా వస్తాయన్నమాట. ఉల్లిపాయల్లో కూడా మనం 2 కేజీలన్నర మనకి ఎక్స్ట్రాగా మనం మార్కెట్కి వెళ్ళి తీసుకుంటే వస్తుంది అనమాట. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు బయట షాపుల్లో కొన్నదానికి మనం మార్కెట్కి వెళ్ళి కొన్నదానికి ఎంత వేరియేషన్ మనీ ఉన్నది అన్నది. ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. స్కిప్ చేయకుండా చూసినందుకు thanks for watching.